హాయ్ ఫ్రెండ్స్, అందరూ pitapuram ఎందుకు మునిగిపోయింది, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న చుట్టుపక్కల ఏలేరు నది చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ మునిగిపోవడానికి కారణం ఏంటి అని అడుగుతున్నారు. ఒకసారి ఏలేరు నది ఎక్కడ మొదలైంది, ఎక్కడ వరకు వెళ్తుంది, దీనివల్ల ముంపుకు గురైన ప్రాంతాలు ఎన్ని, అసలు గండ్లు ఎక్కడెక్కడ పడినాయి, పంట నష్టం ఎంత జరిగింది అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను, వినండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, మధ్యలో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. తూర్పుగోదావరి జిల్లా వారికి అయితే ఈ వీడియో చాలా క్లియర్గా అర్థమవుతుంది, ఎందుకంటే వారు లోకల్ వారు కనుక. మిగతా వారు కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. నేను చాలా క్లియర్గా వీడియో అయితే చెప్పడం జరిగింది, దయచేసి ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు స్క్రీన్ మీద చూస్తుంది ఏలేశ్వరం రిజర్వాయర్ ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఏలేశ్వరం రిజర్వాయర్కి పైనుంచి ఏజెన్సీ ఏరియా నుంచి మొత్తం చుట్టుపక్కల నుంచి వాటర్ నీరు అయితే వచ్చి దీనిలోనే కలుస్తుంది. ఇటీవల వర్షపాతం ఎక్కువగా నమోదవడం వల్ల ప్రస్తుతం రిజర్వాయర్లోకి 45,000 క్యూసెక్ల నీళ్లు వచ్చి చేరుతున్నాయి. దీనివల్ల రిజర్వాయర్ మొత్తం ఫుల్ అయిపోవడం వల్ల నీటిని కిందకి విడిచిపెట్టాలి, లేకపోతే డ్యామ్కి ప్రమాదం అని చెప్పి తప్పనిసరి పరిస్థితుల్లో అధికారులు డ్యామ్ గేట్లు అయితే ఎత్తి నీటిని దిగువకైతే విడిచిపెట్టారు. దాదాపు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 27,000 క్యూసెక్కుల నీటిని విడిచిపెట్టడం వల్ల దిగువన ఉన్న ప్రాంతాలన్నీ ముంపుకి గురి కాబడ్డాయి. 45,000 ఇన్ఫ్లో ఉన్నప్పుడు ఎంత ఇన్ఫ్లో వస్తే అంత ఇన్ఫ్లో కిందకి విడిచిపెట్టాలి, లేకపోతే డ్యామ్కి చాలా ప్రమాదం. కానీ అంత ఫ్లో విడిచిపెడితే ఇంకా ఎక్కువ నష్టం వాటిల్లుతుంది కనుక 27,000 క్యూసెక్కుల వరకు కిందకి విడిచిపెట్టారు. ఇది కూడా మునుపెన్నడూ ఇదివరకు ఎన్నడూ ఇంత వాటర్ని కిందకి విడిచిపెట్టలేదు. ఇదివరకు ఒకసారి 20,000 క్యూసెక్కుల వరకు నీటిని విడిచిపెట్టారు. అప్పుడే చాలా వరకు తూర్పుగోదావరి జిల్లా ప్రాంతం అంతా మునిగిపోయింది. ఇప్పుడు 27,000 క్యూసెక్కులు విడిచిపెట్టడం వల్ల చాలా వరకు పంట నష్టం కానీ ఇళ్లలోకి నీళ్ళు వచ్చి చేరడం కానీ జరిగింది. ఇప్పుడు మనం ఏలేశ్వరం డ్యామ్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడ నుంచి మనం ఈ ఏలేరు నది ఇక్కడే మొదలవుతుంది. ఈ ఏలేరు నది ఇక్కడ మొదలయ్యి ఇలా ఇక్కడ మీకు కనిపిస్తుంది మామిడాడ. ఈ మామిడాడ తర్వాత ఇర్రిపాక, ఆ తర్వాత సోమవారం, ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కృష్ణపాలెం, కృష్ణవరం. ఈ కృష్ణవరం దగ్గర రెండు పాయలుగా విడిపోతుంది. విడిపోయిన తర్వాత ఏలేరు కుడి కాలువ, ఏలేరు ఎడమ కాలువ అని మనం పిలుస్తాం. ఇప్పుడు ఈ ఏలేరు కుడి కాలువ పట్టుకుని మనం ముందుకు వెళ్తే మనకు ముందు తామరాడ వస్తుంది. ఆ తర్వాత రామచంద్రాపురం, తర్వాత మర్లవ, తిరుపతి, ఆ తర్వాత దివిలి, విరవ, నరసింగాపురం, లక్ష్మీ నరసాపురం, ఈ విధంగా pitapuram వరకు వెళ్తుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మీకు కనిపిస్తుంది, స్క్రీన్ మీద కనిపిస్తుంది pitapuram. ఈ pitapuramలోని కొంత ప్రాంతం ముంపుకైతే గురవడం అయితే జరిగింది. ఎక్కడో ఏలేశ్వరం దగ్గర మొదలైన ఈ కాలువ ఈ pitapuram వరకు వచ్చి ఈ pitapuramలో ఉన్న దిగువ ప్రాంతం అంతా మునిగిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఏలేరు నది ఎడమ కాలువ ఎటు వెళ్తుందో చూద్దాం. ఒకసారి వెనక్కి వెళ్ళి ఏలేరు నది ఎడమ కాలువ ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఏలేరు నది ఎడమ కాలువ ఇది. ఏలేరు నది ఎడమ కాలువ ఇక్కడి నుంచి సుంగరాయనపాలెం, భూపాలపట్నం, రామకృష్ణాపురం, ఆ తర్వాత రాజుపాలెం మరియు ముక్కోలు. ఇక్కడ అందరూ గండి పడింది గండి పడింది అంటున్నారు కదా ఫ్రెండ్స్, రాజుపాలెం దగ్గర గండి పడింది అంటున్నారు. ఈ రాజుపాలెం, ఈ ముక్కోలు, ఈ రెండిటికి మధ్యలో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రాజుపాలెం దగ్గర వాటర్ ఫాల్స్ అని కనిపిస్తుంది కదండి. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి వాటర్ ఈ ముక్కోలుకి వెళ్ళే దారిలో, అంటే ఈ రాజుపాలెం ఈ ముక్కోలుకి వెళ్ళే దారిలో ఈ ప్రాంతంలో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, ఈ ప్రాంతంలో గండి పడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ గండి పడడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం మొత్తం ఇదంతా మొత్తం అంతా పంటలు పండించే ప్రాంతం. ఈ పంటలన్నీ నీట మునిగిపోయాయి. పంట నష్టం దాదాపు 62,000 ఎకరాల వరకు ఉంటుందని చెప్పి అధికారులు అయితే ఇప్పటికైతే అంచనా వచ్చారు. అది ఇంకా పెరగవచ్చు కానీ తగ్గే అవకాశం అయితే లేదు. ఎందుకంటే పైనుంచి నీరు అధికంగా రావడం వల్ల, భారీగా రావడం వల్ల దాన్ని ఎవరు ఆపలేకపోతున్నారు. దీనివల్ల ఇళ్లలో కూడా నీళ్ళు వచ్చి చేరడం అయితే జరిగింది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ అయితే ఫాలో కండి. Thank you friends, thanks you so much.